Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మీ పేరండి?
నా పేరు మొహమ్మద్ గౌస్.
ఏం చేస్తారు?
నేనా వర్క్ చేస్తాను,
ఓకే. అంటే ఏం వర్క్ చేస్తారు?
Flowers works.
ఫ్లవర్సా? ఓకే. ఇప్పుడు మీ కంటోన్మెంట్ ఏరియాకు ఉప ఎన్నిక వచ్చింది. ఇక్కడ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీలు ప్రధానంగా బరిలో ఉన్నాయి. ఎవరు గెలుస్తారు?
ఇప్పుడు మాది కాంగ్రెస్.
కాంగ్రెసా? ఎందుకు కాంగ్రెస్?
కాంగ్రెస్ ఎందుకంటే మేము ఏంటంటే టీఆర్ఎస్కు పనిచేసినాము. సాయన్న ఫేస్ చూసి మా యూత్ మొత్తం డబల్ బెడ్రూమ్ యూత్ మొత్తం పనిచేసింది. కానీ మాకు ఏమో వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వాలి. మేడం ఎంత గెలిచినాక వచ్చి వాళ్ళ డాడీ ఫోటో మీద ఒక దండ కూడా వేయలే ఇప్పటి వరకు. తర్వాత మేడం డెత్ అయింది ఏందో తెలియదు అది. దాని తర్వాత ఇప్పుడు దాకా ఏమి చేయలే. మేము పోయి అక్కడ పోయి కొంచెం రెస్పెక్ట్ అడిగితే వాళ్ళ ఇంట్లో ఉండి కూడా మాకు రెస్పెక్ట్ ఇవ్వలే. అప్పుడు మేము పని చేయాలని కూడా ఏం చేయలేదు. మా వాళ్ళు ఎంత బాధపడ్డారంటే మా నాయకులు ఎంతమంది ఉన్నారు అందరూ, ఎంత నరేష్ అన్న, బాలు, తౌఫీక్, రఫీక్ అందరూ చాలా బాధపడ్డారు. యూత్ వెంబడి ఎంత ఎంత పనిచేసినాం, రాతంతా పనిచేసినాం, కానీ మాకు ఇంత రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళు ఏం చెయ్యక వాళ్ళు మనుషులకి వెళ్ళి ఇరిగిపోయినారు. కాబట్టి మేమందరము కాంగ్రెస్కి పనిచేస్తున్నాం సార్. యూత్ మా కాంగ్రెస్ కూడా వాళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తే మంచిగా మాకు యూత్ ఏదో డెవలప్మెంట్ కావాలా, మంచిగా ఇవి కావాలా, డబల్ బెడ్రూమ్ కానీ మేము చేస్తున్నాం.
ఇప్పుడు సాయన్న బిడ్డ నివేదిత ఇప్పుడు ప్రచారంలో తిరుగుతున్నారు. ఆమె ఏమైనా సానుభూతి ద్వారా ఏమైనా ఆమె వైపు ఓట్లు వేసే అవకాశం ఉందా?
ఇప్పుడు మా దిక్కుకైతే ఇప్పుడు డబల్ బెడ్రూమ్ దిక్కు అయితే ఎవరు లేరు సార్, మొత్తం యూత్ ఉంది మాది.
ఏం లేదా? యూత్.
అప్పుడు కూడా మేము మొత్తం ఏంటంటే ఏ పార్టీలు వచ్చినా కూడా మేమందరము అప్పుడు ఆమెకే పనిచేసినాం, మేము టీఆర్ఎస్కే పనిచేసినాం. కాబట్టి అప్పటి నుంచి ఆమె రాలే, ఇక్కడ చూడలే మాకు. కాబట్టి మేమందరం కాంగ్రెస్ వైపే ఉన్నాం, కాంగ్రెస్కే పనిచేస్తున్నాం. ఇప్పుడు ఎందుకంటే జరిగే గవర్నమెంట్ కూడా అదే ఉంది, ఇప్పుడు మా యూత్ది కూడా ప్లాన్ అదే ఉంది. కాబట్టి మేమందరం కాంగ్రెస్ వైపు ఉన్నాం.
ఓకే. ఇప్పుడు ఇక్కడ గణేష్ గారు ఎంత మేర గెలిచే అవకాశం ఉంది?
90% ఉంది సార్ వాళ్ళు కంపల్సరీ.
90% ఉందా?
మా డబల్ బెడ్రూమ్ తరపున మా నరేష్ అన్న, మా రఫీక్, తౌఫీక్ వాళ్ళ తరపున ఒక యూత్ ఉంది మాది. యూత్ తరపున అయితే కంపల్సరీ 95% దాకా కంపల్సరీ రాస్తారు.
ఎందుకు గణేష్ గారికి ఎందుకు ఓటేయాలి అసలు?
ఎందుకు వేయాలంటే ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉంది కాంగ్రెస్, రేవంత్ గారు డెవలప్ చేసేది వాళ్ళే. కాబట్టి మేము ఆ పార్టీ మీదనే ఇక నమ్మకం పెట్టుకున్నాం, నమ్మకం పెట్టి. అందువల్ల ఇప్పుడైతే మంచి వ్యక్తే ఉన్నారు.
గణేష్ గారు మంచి వ్యక్తేనా?
ఇప్పుడు మీరు సోషల్
ఏమైనా ఎమర్జెన్సీ అయినా ఆపదలో ఉన్నప్పుడు ఏమైనా ఆర్థిక సహాయం లాంటిది ఏమైనా చేస్తాడా?
చేస్తాడులే సార్, అట్లేం లేదు. అందుకే మేము అందరం ఇప్పుడు మా నాయకులంతా అదే నడుస్తుంది.
బీజేపీ ఎట్లా ఉంది ఇక్కడ?
బీజేపీ అది చెప్పలేము సార్, సారీ, ఇక్కడ ఏం లేదు మా దిక్కైతే మైనస్.
ఏం లేదా?
ఇప్పుడు ఇన్ని
రెండు పోటీ ఏ పార్టీల మధ్య ఉండే అవకాశం ఉంది? పోటీ ప్రధానంగా
ఇప్పుడు ప్రధానంగా టీఆర్ఎస్ కాంగ్రెస్, కానీ Congress compulsory confidence win.
విన్నా? Thank you.